తూర్పుగోదావరి జిల్లా నల్లచెరువులోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు బారులు తీరారు. శనివారం కావడంతో ఆలయ అర్చకులు స్వామివారికి విశేష పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో గోవిందనామం మార్మోగింది. హైదరాబాద్ వనస్థలీపురం కమలానగర్లోని శ్రీ అష్టలక్ష్మి వెంకటేశ్వర ఆలయంలో స్వామివారికి విశేష పూజలు జరిగాయి. స్థానిక భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో గోవిందనామం మార్మోగింది.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద.